రాత్రి వేళల్లో భవన నిర్మాణాల వద్ద సెంట్రింగ్ సామాగ్రిని అపహరిస్తున్న ముఠాను పట్టుకున్నట్లు పేట్ బషీరాబాద్ ఏసీపీ బాల గంగిరెడ్డి తెలిపారు నిందితుల నుండి మూడు లక్షల విలువైన సెంట్రింగ్ సామాగ్రితో పాటు నాలుగు సెల్ ఫోన్లు ఒక వాహనాన్ని స్వాధీనం చేసుకున్నట్లు పోలీసులు తెలిపారు ఈ కేసులో ఒక మైనర్తో కలిపి ఐదు మందిని అరెస్ట్ చేసిన అల్వాల్ పోలీసులు నిందితులను రిమాండ్కు తరలించారు జూబ్లీహిల్స్కు చెందిన గోపాల్ అనే వ్యక్తి జీహెచ్ఎంసీలో చెత్త సేకరించి ఆటో నడుపుతున్నట్లు పోలీసులు పేర్కొన్నారు గోపాల్ కొడుకు సుధీర్తో పాటు అదే ప్రాంతానికి చెందిన చైతన్య లక్ష్మణ్ వరుణ్లు యూసఫ్ కూడా ప్రాంతంలో స్క్రాప్ దొంగతనాలు చేసేవారని ఏసీపీ వెల్లడించారు ఆర్థిక పరిస్థితులు బాగాలేకపోవడంతో సులభంగా డబ్బు సంపాదించాలన్న ఉద్దేశంతో ముఠాగా ఏర్పడి భవన నిర్మాణాల వద్ద ఉన్న సెంట్రింగ్ సామగ్రిని అపహరించేందుకు ప్రణాళిక వేసినట్లు తెలిపారు అల్వాల్ ప్రాంతంలో జీహెచ్ఎంసీ చెత్త తరలించే వాహనాన్ని ఉపయోగించి సెంట్రింగ్ సామాగ్రిని అపహరించారు దొంగలించిన సొమ్మును ముషీరాబాద్లో జహరుద్దీన్ అనే స్క్రాప్ వ్యాపారికి అమ్మినట్లు విచారణలో వెల్లడైంది అనుమానాస్పద స్థితిలో ఒక ఆటో జిహెచ్ఎంసి చెత్త ట్రాన్స్పోర్ట్ చేసే ఒక ఆటో మరియు ఒక ఐదుగురు మనుషులతో కలిసి దొరికింది వీళ్ళని విచారించగా వీళ్ళు సరైన సమాధానం చెప్పలేదు దాంతో మా డిఏ గారు మా ఎస్ఎస్ఓ గారు వాళ్ళను ఒక్కొక్కరిని పక్కకు పిలిచి విచారించడం జరిగింది ఈ విచారణలో ఏంటంటే ఒక పేరు చైతన్య ఇంకొకరి పేరు బంటి ఇంకొకరి పేరు మొన్నారావు ఇంకొకరి పేరు సాయి వరుణ్ ఇంకొక మైనర్ బాయ్ వీళ్ళు ఎందుకు వస్తున్నారు ఇక్కడ అని అడిగితే సరైన సమాధానం చెప్పలేదు అప్పుడు ఇందులో ఉన్నటువంటి చైతన్య అనే వ్యక్తి ఇంత ముందు అల్వాల్ పోలీస్ స్టేషన్ లో దొంగతనం జరిగి రెండు మోటార్ సైకిల్ దొంగతనం చేయడం జరిగింది ఈ బండి కూడా మా దగ్గర ఈ నెలలో ఈ కన్స్ట్రక్షన్ దగ్గర ఉన్నటువంటి సెంట్రింగ్ బాక్సులు పోవడం జరిగింది అక్కడ మేము సీసీ కెమెరాలు అబ్జర్వ్ చేయగా ఈ జీహెచ్ఎంసీకి సంబంధించినటువంటి ఈ వెహికల్ టీఎస్ జీరో నైన్ యుఏ ఎయిట్ ఫోర్ త్రీ ఫోర్ నంబర్ గల ఆటో కనిపించింది ఈ ఆటోను ఫాలో అవుతూ ఉండడం జరిగింది ద సేమ్ ఆటో ఈ అనుమానాస్పద వ్యక్తులు ఇక్కడ దొరికితే వాళ్ళను విచారించడం జరిగింది ఆ విచారణలో ఏంటంటే ఈ ఏత్రి అయినటువంటి చైతన్య పైన ఇంత మునుకు ఆరు కేసులు ఉన్నాయి ఇప్పుడు అల్వాల్ ఏరియాలో నాలుగు సెంట్రింగ్ నాలుగు చోట్ల సెంట్రింగ్ బాక్సులు పేక్ బషీరాబాద్ ఏరియాలో ఒక చోట సెంట్రింగ్ బాక్సులు ఈయనతో పాటు బంటి ఐవరన్ ఈ నలుగురు కలిసి చేశారు ఈ నలుగురికి ఇంకొక మైనర్ బాయ్ తీసుకొని రావడం జరిగింది ఈ ఐదుగురు కంటిన్యూగా ఈ పేట్ బషరాబాద్ అల్వాల్ ఏరియాలో ఉన్నటువంటి కన్స్ట్రక్షన్ జరిగే ఏరియాలో ఉన్నటువంటి సెంట్రింగ్ బాక్స్ దొంగతనం చేశారు వీళ్లకు కత్తుల గోపాల్ కత్తుల సుధీర్ అనే తండ్రి కొడుకు జూబ్లీస్ పిఎస్ పరిధిలో ఒక స్క్రాప్ దుకాణం మెయింటైన్ చేస్తారు ఆ వెహికల్ కూడా వాళ్ళదే ఈ నలుగురు జూబ్లీన్స్ ఏరియాలో ఉంటారు ఈ నలుగురు జూబ్లీన్స్ ఏరియాలో అక్కడక్కడ చిన్న చిన్న స్క్రాప్ తీసుకుపోయి ఈ కత్తుల గోపాల్ అనే స్క్రాప్ దుకాణంలో అమ్మేవాళ్లు ఆ విధంగా కత్తుల గోపాల్ ఏం చేశాడంటే వాళ్ళ కొడుకు ఇద్దరు కలిసి ఈ జీహెచ్ఎంసీ బండించి పెద్ద ఎత్తున దొంగతనం చేసుకున్నామని చెప్పడంతో ఈ నలుగురు ఐదు చోట్ల దొంగతనం చేశారు తర్వాత ఈ కత్తుల గోపాల్ కత్తుల సుధీర్ ఇద్దరు కలిసి మొహమ్మద్ జహీరుద్దీన్ అని ముషిరాబాద్ లో ఉన్నటువంటి వ్యక్తికి అమ్మేవాళ్లు ఈ మొహమ్మద్ జహీరుద్దీన్ కూడా దొరికాడు ఈ అద్నాన్ పాషా అని ఒక ఆయన అప్ స్టాండింగ్ లో ఉన్నారు వీళ్ళందరూ కలిసి ఈ సెంట్రింగ్ బాక్సులు తీసుకుపోవడము అమ్మడము చేయడం జరుగుతుంది వీళ్లను మన పోలీసులు కంటిన్యూగా అఫెన్స్ లో అవుతూ ఉంటే పెట్రోలింగ్ చేస్తూ ఉండగా రాత్రి ఒంటి గంటకి ఐజీ స్టాక్ దగ్గర ఈ వెహికల్ ను ఆపడం జరిగింది వీళ్లను విచారిస్తే ఈ కేసులన్నీ ఒప్పుకున్నారు వీళ్లను అరెస్ట్ చేసి ఈరోజు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నాం మా డీసీపీ సారు మా సిపి సారు ఎస్హెచ్ఓ హెచ్ఓ అల్వాల్ని డిఐ అల్వాల్ ఎస్ఐ చంద్రశేఖర్ క్రైమ్ ఎస్ఐ అండ్ క్రైమ్ టీమ్ వీళ్ళందరూ కష్టపడి ఈ కేసును ట్రేజ్ చేసినందుకు వీళ్లకు